అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ మా అత్తగారి స్టైల్లో ఒక స్పెషల్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. బిర్యానీ, చికెన్, మటన్ ఇలాంటి ఎలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టి ఈ కర్రీతోనే తినాలి అనిపించే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా దీనిలో హాట్ వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకున్న ఎండు చేపల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. తర్వాత హాట్ వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని కూడా వేసుకుని ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసేసుకోవాలి. ఈ ఆయిల్ నల్లగా అయిపోతుంది కాబట్టి నేను ఈ ఆయిల్ని కర్రీకి వాడను, పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ వేసుకుని కర్రీ చేస్తాను. చింతపండు మూడు లేదా నాలుగు కాడల వరకు వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టిన పక్కన ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకుని కొంచెం పసుపును వేసుకుని ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకి తీసేసుకోవాలి. దీనిలో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చిన్నగా తరిగిన ఆనియన్ ఒక కప్పు, ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వంకాయ ముక్కల్ని ఒక రెండు కప్పుల వరకు లేదా ఒక మూడు వంకాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక కప్పు టమాటో కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పసుపు అర టీ స్పూన్, రెండు టీ స్పూన్ల కారం, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని వేసేసుకోవాలి. తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకుని ఇలా పులుసు బాయిల్ అవుతున్నప్పుడే ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలు ఇంకా ఎండు రొయ్యల్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇంకా కొంచెం కాడలతో ఉన్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత పులుసు చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎన్ని నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నా కానీ ఈ దీని టేస్ట్ వేరే ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా ఇలా మా అత్తగారి స్టైల్లో ఈ కర్రీని ట్రై చేసి చూడండి. Thanks for watching.